ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారి యొక్క జీవితంలో ఈ మూడు పేర్లతో ఉన్నటువంటి స్త్రీలలో మీరు అయితే జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరము అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, లేకపోతే చాలా విషయాలు అయితే మీరు మిస్ అవుతారండి. అంటే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి అంశాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి స్త్రీల వల్ల మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాలు ఏమిటి, ఇటువంటి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. అలాగే ధనుసు రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఇంకా కొన్ని విషయాలను కూడా మనం ఇప్పుడు ప్రయత్నిద్దాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతకన్నా ముందు మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి గ్రహాధిపతి బృహస్పతి. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి ఓపిక, సహనము అనేవి అధికంగా ఉంటాయి. ఏ విషయంలోనూ కూడా తొందరపాటు అనేది ఉండకుండా ఆలోచించి నిర్ణయాలను అయితే వీరు తీసుకుంటూ ఉంటారు. ఈ విధంగా జీవితంలో ఉన్నటువంటి స్థాయికి చేరుకునేటువంటి అవకాశాలు అయితే వీరికి ఎక్కువగా ఉంటాయి. అంటే ఆలోచించి నిర్ణయం తీసుకోవడం కోసం సమయాన్ని కూడా అధికంగా వేచి ఉంచుకోగలుగుతారు. ఈ విధంగా సమయాన్ని వేచి ఉంచడం వలన కొన్నిసార్లు చెడు జరిగేటువంటి అవకాశం కూడా ఉంటాయి. అంటే సమయం అంతా కూడా వృధా అవడం వలన కొన్నిసార్లు అవకాశాలు అన్నీ కూడా చేజారిపోవడము, అలాగే మరికొన్నిసార్లు ఈ విధమైనటువంటి నెమ్మదితనం వల్ల అవకాశాలు అనేవి వీరికి రాకపోవడము, ఈ విధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో వీరి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జీవితంలో వారు ఆర్థిక పరమైనటువంటి అంశాలను గురించి చాలా రకాలుగా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆదాయ మార్గాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. అయినప్పటికీ కూడా కొంత సమయము అనేది, ఓపిక అనేది వీరికి చాలా అంటే చాలా ఇష్టము. అంటే వీరు అనుకునేటువంటి అవకాశాలను ముందుకు రావడానికి వాటి కోసము చాలా శ్రమ అనేది పడవలసినటువంటి అవసరము కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే కొంతమంది వ్యక్తులను మనం చూస్తుంటాం కదా, ఒకే ఆదాయ మార్గము ద్వారా డబ్బును అనేది సంపాదించుకుంటూ ఉంటారు. అంటే కుటుంబంలో కొన్ని ఒక వ్యక్తి వల్లనే డబ్బు అనేది సంపాదించడము అనేది ఉంటుంది. ఇతర వ్యక్తుల వల్ల కూడా డబ్బు సంపాదన అనేది ఉండదు. కుటుంబానికి ఒకే ఒక పూర్తి ఆధారంగా ఉంటాడు. కానీ కొంతమందికి జీవితాలు కనుక మనం గమనించినట్లయితే ఒక వ్యక్తి రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును అనేది సంపాదించుకుంటూ ఉంటారు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరొక వైపు సైడ్ బిజినెస్ చేయడము, పార్ట్ టైం జాబ్ చేయడము, ఈ విధంగా ఎన్నో రకాల పనులు అనేవి కూడా రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును అనేది సంపాదించుకుంటూ అంటారు.
ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతకంలో ఇది ఉందండి. కానీ ఈ అవకాశాలు అనేవి పొందడం కోసం మీరు అధికంగా శ్రమ అయితే పడవలసినటువంటి అవసరము కూడా కనిపిస్తూ ఉంది. అయితే కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అనేవి మొండిగా ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులతో తరచూ విభేదాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసేటువంటి పరిస్థితులు కూడా ఉంటుంది. ఈ యొక్క ధనుసు రాశి వారు స్త్రీ అయినట్లయితే భర్త తరపునటువంటి బంధువుల నుండి మీరు అనేక మానసిక క్షోభను అయితే ఎదుర్కొనేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారు పురుషులు అయితే కనుక భార్య తరపు నుండి మీకు సహాయ సహకారాలు అనేవి లభించినప్పటికీ కూడా కొన్ని అంశాల్లో తన మూలంగా వ్యతిరేకంగా కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే మీరు చేసేది కరెక్ట్గా అనిపించినా కూడా కానీ తనకు రాంగ్ అని అనిపించి మీరు ఆర్గ్యూ చేసేటువంటి విధంగా సమస్య తీవ్రత అనేది పెరిగి గొడవలకు దారితీసేటువంటి అంశాలు కూడా తరచూ మీ యొక్క జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఆర్థిక పరమైనటువంటి విషయాలు కూడా ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జీవితంలో మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల చాలా విధాలుగా వీరి యొక్క జీవిత భాగస్వామితో చాలా రకాల మనస్పర్ధలు అనేవి వస్తూ ఉంటాయి. కుటుంబ కలహాలకు ప్రధాన కారణంగా కూడా మీ యొక్క ఆర్థిక విషయాలే చెప్పుకోవాలి. ఇక డబ్బు ఖర్చు చేసేటువంటి విషయంలో కావచ్చు, సంపాదించేటువంటి విషయంలో కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామితో తరచూ గొడవలు జరిగేటువంటి అంశాలు కూడా వస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీకు బంధువుల ద్వారా కావచ్చండి, లేకపోతే మీ యొక్క స్నేహితుల ద్వారా కావచ్చు, ఒకానొక సందర్భంలో ఎటువంటి సపోర్టు అనేది లభించదు. అంటే మీరు చాలా కూరుకుపోయినటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా వారి యొక్క చేయూత అనేది మిమ్మల్ని పైకి తీసుకొచ్చే విధంగా ఉంటుంది. ఇక ఆర్థిక పరమైనటువంటి అంశాలు కావచ్చు, లేదంటే ఇతరాతర కొన్ని కారణాల వల్ల మీ యొక్క మానసికంగా లోనైనటువంటి సందర్భాలు కూడా కావచ్చు. ఈ సమయంలో మీ యొక్క స్నేహితులు కావచ్చు, లేదంటే బంధువులు కావచ్చు, లేకపోతే మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతులు అనేది పూర్తిగా మీకు ఉంటుంది అనే చెప్పాలి. వారి వల్ల ఒక రకంగా చెప్పాలి అంటే చాలా కిందకి వెళ్ళిపోయినటువంటి వారు కూడా మీరు పైకి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి అంశాలు కానీ, ఇతరాతర వ్యవహారాలు కానీ, లేకపోతే మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించేటువంటి సందర్భాలు కానీ, ఇటువంటివి అన్నీ కూడా మీరు పైకి లేవదీయడానికి ఒక సపోర్టు అనేది వారి ద్వారా మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఇది అయితే ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతకంలో మాత్రం మీరు మాత్రం ఈ మూడు పేర్లు ఉన్నటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తుల వల్ల మీ యొక్క ఆర్థిక పరంగా నష్టము అనేది కలగవచ్చు, మానసిక క్షోభకు గురయ్యేటువంటి అవకాశాలు కూడా ఉండవచ్చు. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతకులు అనేవారు జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క జీవితంలో ఈ యొక్క ధనుసు రాశి వారు పురుషులైనప్పటికీ లేకపోతే స్త్రీలైనప్పటికీ కూడా మీరు మాత్రం ఈ ముగ్గురు పేర్లతో ఉన్నటువంటి స్త్రీలతో మాత్రం కొంతమేర జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. లేనిచో మీరు అయితే మీ యొక్క సమస్యలు మీకు మీరుగా కొని తెచ్చుకున్నటువంటి వారు అవుతారు. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఎల్ అనేటువంటి అక్షరం పేరు మొదలయ్యేటువంటి స్త్రీ ఎవరైతే ఉంటుందో, మీ జీవితంలో ఎవరైతే ఉన్నారో, లేకపోతే మీకు స్నేహితులతో కావచ్చు, లేదంటే బంధువుల్లో కావచ్చు, మీరు పనిచేసేటువంటి ప్రదేశాల్లో కావచ్చు, ఈ యొక్క అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి స్త్రీలు కనుక ఉన్నట్లయితే వారితో మీరు ప్రతి అంశంలో కూడా తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు అయితే మీరు అయితే కొని తెచ్చుకున్నటువంటి వారు అవుతారు. మీ పర్సనల్ విషయాలు కావచ్చండి, లేదంటే కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వారితో చర్చించే ముందు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆ యొక్క అవకాశం అనేది ఇచ్చారంటే మాత్రము మీరు లేనిపోయినటువంటి సమస్యల్లో చిక్కుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అయితే ఎప్పుడైతే మీ యొక్క పర్సనల్ విషయాలతో ఒకరితో ఒకరు షేర్ చేసుకుంటా మీరు అయితే వారికి అవకాశం ఇచ్చిన వారే అవుతారు. మీ ఏ వ్యక్తితో అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా కానీ వారి గురించి అయితే మీకు పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఎల్ అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి స్త్రీతో ఈ యొక్క ధనుసు రాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం అయితే ఉంది. అలాగే వై అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి స్త్రీ యొక్క జీవితంలో కనుక ఉన్నట్లయితే, మీ యొక్క జీవితంలోకి కొత్తగా వచ్చినట్లయితే కనుక బంధువులతో ఉన్నట్లయినా, లేకపోతే మీరు పనిచేసే చోట్ల ఉన్నట్లయినా వారితో అత్యంత అప్రమత్తంగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇదైతే మీకు చాలా ఉత్తమం అనే చెప్పవచ్చు. మీ యొక్క పర్సనల్ విషయాలు అనేవి ఎవరితో కూడా చెప్పుకునేటువంటి రహస్యాలు అనేవి అసలు చర్చించకండి. లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకున్నటువంటి వారు అవుతారు. అలా ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కూడా డబ్బు అప్పులు ఇవ్వడం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు ఇవ్వడం కావచ్చు, ఇటువంటి వ్యవహారాల్లో కూడా మీరు తగినటువంటి జాగ్రత్తలను అయితే పాటించవలసి ఉంటుంది. కాబట్టి ఇక అదేవిధంగా వై అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి స్త్రీతో కూడా మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే కనబరుస్తున్నాయి. ఇక మరెవరో స్త్రీ ఎవరు ఇక అంటే కనుక ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి స్త్రీతో ఈ యొక్క ధనుసు రాశి వారు స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ కూడా మీ యొక్క జీవితంలో ఆర్ అనేటువంటి అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి స్త్రీలతో ఎవరైతే ఉన్నారో వారితో అప్రమత్తంగా కూడా ఉండవలసిన అయితే పరిస్థితులు అయితే చాలా ముఖ్యమనే చెప్పాలి. ఒకవేళ ఈ యొక్క ధనుసు రాశి వారు పురుషులైతే కనుక ఈ మూడు అక్షరాలతో పేరు మొదలయ్యేటువంటి స్త్రీలు మిమ్మల్ని లోబరుచుకోవడానికి కూడా ప్రయత్నం అనేది చేయవచ్చు. అంటే బయటికి వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అవుతారన్నమాట. మీరు పనిచేసే చోట కావచ్చండి, మీ యొక్క వ్యాపారస్తులు అయితే కనుక వినియోగదారులు కూడా మీ యొక్క జీవితంలోకి రావచ్చు. ఇటువంటి అంశాల్లో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా మీరు అయితే ఈ వ్యక్తులకి అయితే అలర్ట్ అవ్వాలి. అంటే ఏ మాత్రము కూడా మీ యొక్క జీవితం అనేది సర్వనాశనం అవుతుందనే చెప్పుకోవాలి. అంటే ముఖ్యంగా అక్రమ వ్యవహారాలు అయితే చెప్పుకోవాలి అని అంటే ఈ విధంగా ఆర్ అనే అక్షరాలు పేర్లు మొదలయ్యేటువంటి స్త్రీలు వివాహితులై ఉండి కూడా మిమ్మల్ని ట్రాప్ చేసేటువంటి ప్రయత్నాలు అయితే చేసేటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతకంలో ఉన్నాయి. అంటే మీరు పెళ్ళైనటువంటి వ్యవహారాలు అయినా సరే ఇటువంటి స్త్రీలతో మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే చాలా ఉత్తమం అండి. మీ జాతకం ప్రకారం అయితే ఈ విధంగా కనబరుస్తుంది. అంటే మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఇటువంటి అక్షరాలు పేర్లు మొదలయ్యేటువంటి స్త్రీలు మాత్రమే మీరు అయితే అనుమానించకండి. అంటే ఏ వ్యక్తి మీ యొక్క మంచిని కోరుకునేటువంటి వ్యక్తి, అదేవిధంగా లేదంటే చెడును కోరుకునేటువంటి వ్యక్తి అనేటువంటి విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మీకు పూర్తిగా అర్థమవుతుంది కదా. అటువంటి వారిపై మాత్రమే ఆ యొక్క చెడును కోరుకునేటువంటి వ్యక్తులు మీకు కనిపిస్తే కనుక వారితో అప్రమత్తంగా ఉండటం అయితే చాలా ముఖ్యమండి. లేకను పోనిటువంటి సమస్యలు అయితే మీకు మీరుగా కొని తెచ్చుకునే వారు అవుతారు. మీ కుటుంబ సభ్యులు మినహా మీ యొక్క బంధుమిత్రులు కావచ్చు, లేదంటే మీ యొక్క స్నేహితులు కావచ్చు, లేదంటే మీరు పనిచేసే చోట ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు ఇటువంటి అక్షరాలతో పేర్లు మొదలయ్యేటువంటి స్త్రీలతో మాత్రం మీరు తగినటువంటి జాగ్రత్త అయితే అవసరం. అంటే ఈ అక్షరాలతో పేరు మొదలయ్యేటువంటి స్త్రీలతో మీరు గొడవలు పెట్టుకోవడము, లేకపోతే వారిని దూషించేటువంటి సందర్భాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు కదండి. ఏ వ్యవహారమైనా సరే ఆచితూచి నిర్ణయము అనేది తీసుకోండి, లేకపోతే లేనిపోని సమస్యలు అనేవి కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారు ఈ అంశాల్లో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సో చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.